హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదా పూర్ణి ఇద్దరు బయట మాట్లాడుకుంటుంటే ఇక అప్పుడే గగన్ వచ్చి ఏంటి డిస్కషన్ అని చెప్పేసి అడగగానే ఇక పూర్ణి అయితే గగన్ని చూసి, అన్నయ్య నువ్వేనా, ఏంటిది ఇలా కొత్తగా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి పూర్ణి అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే పూర్ణి చెవు పట్టుకొని ముందు అడిగిన దానికి తిన్నగా సమాధానం చెప్పు అని చెప్పి గగన్ అనగానే ఇక పూర్ణి అయితే చెప్తానన్నయ్య, అమ్మ భూమికి ఫోన్ చేసి మా ఇంటి కోడలుగా వస్తావా, మా గగన్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగింది అని చెప్పేసి పూర్ణి అనగానే ఇక గగన్ అయితే ఏంటి అలా ఎలా అడిగావమ్మా అని చెప్పేసి అంటాడు. ఏమోరా నా మనసులో ఉండేదే అడిగేశాను అని చెప్పేసి శారద అనగానే సరేలే ఇంతకీ భూమి ఏమంది అని చెప్పేసి గగను అడగగానే ఇక పూర్ణి అయితే ఏమో అన్నయ్య ఏం సమాధానం చెప్పలేదు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో గగన్ అయితే అంటే మీకు కూడా ఏ సమాధానం చెప్పలేదా అని చెప్పేసి అంటాడు. ఇక శారదా పూర్ణి ఇద్దరు కూడా గగన్ని చూస్తూ ఏంట్రా అంటే నీకు కూడా ఏ సమాధానం చెప్పలేదు అంటున్నావు, నువ్వు కూడా నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి భూమిని అడిగావా అని చెప్పేసి శారద అంటుంది. ఇక దాంతో గగన్ అయితే తడబడుతూ లేదమ్మా నువ్వు అడిగినా కూడా సమాధానం చెప్పలేదా అని చెప్పి నేనేదో క్యాజువల్గా అన్నాను, నాకు అర్జెంటుగా మీటింగ్ ఉందమ్మా అని చెప్పేసి ఇక గగను అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా చూసిన పూర్ణి అయితే అమ్మా నాకెందుకో అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు అని అనిపిస్తుంది, ఈ మధ్య ఎప్పుడు చూసినా భూమి గురించే ఆలోచిస్తున్నాడు, భూమి దగ్గర నుండి ఫోన్ వచ్చిందంటే చాలు అన్నయ్య మొహంలో సంతోషం కనబడుతుందమ్మా, నాకెందుకో అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నట్టున్నాడు, ఆ విషయం భూమి కూడా చెప్పినట్టే అనిపిస్తుంది, భూమి అన్నయ్యకి ఏ సమాధానం చెప్పనట్టుంది, అందుకే ఇందాక మీకు కూడా ఏం సమాధానం చెప్పలేదా అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే ఊరుకోవే నీకు అన్ని పెద్ద తెలిసిన దానిలాగా మాట్లాడుతున్నావు, వాడి మనసులో ఏం లేదని వాడు చెప్తున్నాడు కదా, ఇక ఈ విషయం ఇంతటితో వదిలేసేయ్ అని చెప్పేసి శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక భూమి అయితే బర్త్డే పార్టీకి రావద్దు అన్నా కూడా గగను నేను వస్తాను అన్న విషయం గురించి ఆలోచిస్తూ ఎలాగైనా సరే ఆయన ఈ బర్త్డే పార్టీకి రాకుండా ఆపాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక బర్త్డే పార్టీ కోసం అని చెప్పేసి నక్షత్ర మోడర్న్ డ్రెస్ వేసుకొని అందంగా రెడీ అయ్యి అపూర్వ దగ్గరకు వస్తుంది. ఇక అది చూసి అపూర్వ అయితే చూసావా పిన్ని, నా కూతురు ట్రెడిషనల్ డ్రెస్లో అయినా మోడర్న్ డ్రెస్లో అయినా కూడా ఎంత అందంగా ఉంటుందో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అవునమ్మాయి నీ కూతురు గొప్ప అందగత్తె, ఏ డ్రెస్ అయినా కూడా ఇట్టే సెట్ అయిపోతుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి అమ్మ నక్షత్ర నీ బర్త్డే సందర్భంగా నీకోసం ఈ నాన్న ఒక స్పెషల్ గిఫ్ట్ తీసుకొచ్చాడమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే ఏంటి డాడీ అదే అని చెప్పి అడగగానే ఇదిగో అమ్మా నీకోసం డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చాను, ఇది ఇంతవరకు ఎక్కడా లేనిది, స్పెషల్గా నీ బర్త్డే కోసం అని చెప్పి ఆర్డర్ ఇచ్చి మరీ చేయించాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక నక్షత్ర అది చూసి thank you daddy అని చెప్పేసి శరత్చంద్రని హగ్ చేసుకుంటుంది నక్షత్ర. ఇక ఇదంతా చూసిన గోరింటాకు సుజాత అయితే ఏంటమ్మాయి మీ ఆయన డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చాడు, ఎన్ని కోట్ల విలువ ఉంటుందో అని చెప్పేసి అపూర్వతో అంటూ ఇక శరత్చంద్ర చేతిలో ఇంకొక నెక్లెస్ బాక్స్ ఉండడం చూసి, అమ్మాయి ఇంకొక బాక్స్ ఉంది అంటే నీకోసం కూడా గిఫ్ట్ తెచ్చినట్టున్నాడు అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అయితే, అల్లుడు గారు మీ చేతిలో ఇంకొక బాక్స్ కూడా ఉన్నట్టుంది, అపూర్వకి గిఫ్ట్ తెచ్చారా అని చెప్పేసి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే, ఇది అపూర్వ కోసం కాదు, నా పెద్ద కూతురు భూమి కోసం అని చెప్పేసి అంటాడు. ఇక అటుగా స్టెప్స్ ఎక్కి పైకి వస్తున్న భూమి అయితే ఆ మాట వినగానే ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ, నక్షత్ర, గోరింటాకు సుజాత ముగ్గురు కూడా డైమండ్ నెక్లెస్ భూమి కోసం అని చెప్పగానే షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత ఏమో శరత్చంద్ర భూమిని చూసి భూమిని దగ్గరికి పిలిచి, ఇదిగో అమ్మ భూమి, నీకోసం కూడా నేను డైమండ్ నెక్లెస్ తీసుకున్నాను అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో భూమి అయితే, ఈరోజు బర్త్డే నక్షత్రది, గిఫ్ట్ తనకివ్వాలి కానీ నాకెందుకు ఇస్తున్నారు, అయినా ఇంత విలువైన బహుమతులు నాకొద్దు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే, చూడమ్మా భూమి, బర్త్డే నక్షత్రదే కావచ్చు, తనకు కూడా డైమండ్ నెక్లెసే గిఫ్ట్గా ఇచ్చానమ్మా, నేను ఎప్పుడో చెప్పాను కదమ్మా నువ్వు నా ఇంటి పెద్ద కూతురివి అని, అలాంటిది చిన్న కూతురు కోసం గిఫ్ట్ కొంటే పెద్ద కూతురికి కొనకుండా ఎలా ఉంటానమ్మా, మీ ఇద్దరూ నాకు సమానమే అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే ఇక నక్షత్ర అయితే, ఏంటి నేను అది సమానమా, నాతో పాటు దానికి కూడా డైమండ్ నెక్లెస్ ఇస్తారా, దాని మొహంలో ఎప్పుడైనా గోల్డ్ నెక్లెస్ అయినా చూసుంటుందా, అలాంటిది దానికి నాతో పాటు సమానంగా డైమండ్ నెక్లెస్ ఇస్తున్నారా డాడీ, నాకు ఇప్పుడే ఈ డైమండ్ నెక్లెస్ వద్దు అని చెప్పాలని ఉంది, కానీ బర్త్డే పార్టీకి గగన్ బావ వస్తున్నాడు, బావతో నా పెళ్ళికి మీరు ఒప్పుకోవాలి అంటే మీరు ఏం చేసినా కూడా నేను సైలెంట్గా ఉండాలి, అందుకే ఇప్పుడు దీన్ని వదిలేస్తున్నాను, దీని సంగతి తర్వాత చూసుకుంటాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే తన మనసులోనే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అయితే, అపూర్వ నీ చేతులతో నువ్వే అమ్మాయి మెడలో వేయి అని చెప్పేసి అపూర్వని పిలవగానే ఇక అపూర్వ అయితే, నా కూతురితో సమానంగా దానికోసం డైమండ్ నెక్లెస్ తేవడమే ఎక్కువ అనుకుంటే మళ్ళీ నా చేతులతోనే వేయమని అంటున్నావా బావా అని చెప్పేసి తన మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ చేసేదేం లేక ఆ నెక్లెస్ భూమి మెడలో వేస్తుంది. తర్వాత ఏమో శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఇక గోరింటాకు సుజాత అయితే, అమ్మాయి చూసావా పరిస్థితి రోజు రోజుకు నీ చెయ్యి దాటిపోతుంది, ఈరోజు నీ కూతురు బర్త్డే అని తన కోసం డైమండ్ నెక్లెస్ తెచ్చాడు అంటే ఒక అర్థం ఉంది, కానీ నీ కూతురుతో సమానంగా ఆ భూమికి కూడా డైమండ్ నెక్లెస్ తెచ్చాడు అంటే ఆ భూమి మీద మీ ఆయన మనసులో ఎంత ప్రేమ ఉందో ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకోవాలమ్మాయి, ఏదో ఒకటి చేయకపోతే ఆస్తి అంతా భూమి పేరు మీద రాసినా రాసిస్తాడు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే, నేనుండగా అది ఎలా జరగనిస్తాను పిన్ని అని చెప్పేసి అంటుంది. తర్వాతేమో ఇక బర్త్డే స్టార్ట్ అవుతుంది. గెస్ట్లు అందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు. ఒకవైపు నక్షత్ర అయితే బావేంటి ఇంకా రాలేదు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా మినిస్టర్ గారేంటి ఇంకా రాలేదు, బయలుదేరారు అని ఫోన్ చేశారు కదా అని చెప్పేసి మినిస్టర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మినిస్టర్ రావడంతో ఇక అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా మినిస్టర్ని రిసీవ్ చేసుకొని నక్షత్రాన్ని పరిచయం చేస్తారు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర, నక్షత్ర మినిస్టర్ గారు గెస్ట్లు అందరూ కూడా వచ్చేసారు కదా, ఇక కేక్ కట్ చేయమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఆగండి డాడీ, ఒక ఇంపార్టెంట్ గెస్ట్ రావాలి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే, ఎవరమ్మా అందరూ వచ్చారు కదా, మినిస్టర్ గారు కూడా వెయిట్ చేస్తున్నారు, ఆయన్ని వెయిట్ చేస్తే బాగోదు అని చెప్పేసి అంటూ ఉంటే ప్లీజ్ డాడీ అని చెప్పేసి నక్షత్ర రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వస్తాడు. ఇక గగన్ రావడం చూసి శరత్చంద్ర అయితే కోపంగా గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే నక్షత్ర వచ్చి, ప్లీజ్ డాడీ, బావ నా గెస్టు, నేను చెప్పిన గెస్టు బావే, ఇప్పుడు మీరు బావని ఏం అనకూడదు, ప్లీజ్ డాడీ అని చెప్పేసి నక్షత్ర రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే పక్కనే మినిస్టర్ గారు కూడా ఉండడంతో గగన్ని ఏమీ అనకుండా సైలెంట్గా ఉండిపోతాడు. తర్వాత ఏమో ఇక గగన్ని చూసి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ కూడా, వీడేంటి బర్త్డే పార్టీకి వచ్చాడు, నక్షత్ర అనుకున్నంత పని చేస్తే వీడేం చేస్తాడు, భూమికి దూరం అయిపోతాడా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ, బిందు, వాళ్ళ నానమ్మ అందరూ కూడా గగన్ దగ్గరికి వెళ్ళి గగన్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక గగన్ అయితే భూమిని చూస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే కోపంగా, నేను రావద్దు అని చెప్పినా కూడా టిప్ టాప్గా రెడీ అయిపోయి ఎలా వచ్చారో చూడు, ఇప్పుడు ఈ నక్షత్ర ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర, అమ్మ నక్షత్ర కేక్ కట్ చేయి, ఇప్పటికే ఆలస్యమైంది అని చెప్పేసి అంటూ ఉంటే అలాగే డాడీ అని చెప్పేసి ఇక నక్షత్ర గగన్ దగ్గరకు వచ్చి తన చెయ్యి పట్టుకొని స్టేజ్ మీదకి తీసుకెళ్తుంది. ఇక అది చూసి భూమికైతే కోపం వస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా కోపాన్నంతా అదుపులో పెట్టుకొని మినిస్టర్ ఉన్నాడు అని చెప్పి ఏమీ అనలేకపోతాడు. ఇక అపూర్వ కూడా గగన్ని చూడగానే కోపం వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర కేక్ కట్ చేస్తుంది. ఇక ఒక్కొక్కరుగా అందరూ కూడా నక్షత్రకి కేక్ తినిపిస్తూ ఉంటారు. ఇక గగను స్టేజ్ మీదే ఉండటంతో ఇక భూమి అయితే గగను నక్షత్ర చెప్పినట్టుగా ఎక్కడ కేక్ తినిపిస్తాడో అని చెప్పేసి గగన్ చెయ్యి పట్టుకొని అలా పక్కకు లాక్కెళ్ళి, ఏంటి నేను రావద్దన్నా కూడా బర్త్డే పార్టీకి వచ్చారు, అది మీ చెయ్యి పట్టుకుని స్టేజ్ మీద నిల్చోబెడితే మీరు అలా నిల్చుండిపోవడమేనా, అదేం చెప్తే అది చేస్తారా అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే, నేను చెప్పాను కదా నువ్వు నాకు I love you చెప్తే నేను బర్త్డే పార్టీకి రాను అని, నువ్వేమో I love you చెప్పమంటే చెప్పలేదు, అందుకని నక్షత్రకి కేక్ తినిపిద్దామని చెప్పి వచ్చాను అని చెప్పేసి గగను, ఉండు నక్షత్ర నా కోసం వెయిట్ చేస్తుంది, వెళ్ళి కేక్ తినిపిస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇక భూమి అయితే గగన్ చెయ్యి పట్టుకుని ఆపుతుంది. ఏంటి నేను ఇంతలా చెప్తున్నా కానీ మీరు మళ్ళీ కేక్ తినిపిస్తాను అని వెళ్తున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, సరే అయితే ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, నువ్వు I love you చెప్పు, నేను ఇటు నుంచి ఇటే ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే ఇక భూమి అని నేను చెప్పను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే సరే నీతో ఇలా కాదు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి మనిద్దరం ఒక చిన్న గేమ్ ఆడదామా అని చెప్పేసి అడుగుతాడు. ఇక భూమి అయితే మీకేమైనా పిచ్చి పట్టిందా, ఇప్పుడు గేమ్ ఏంటి, నేను అసలే టెన్షన్లో ఉంటే అని చెప్పేసి అంటే, టెన్షన్ ఎందుకు భూమి, నేను సింపుల్గా నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నువ్వు అవును అని సమాధానం చెప్పు, అంతే చాలు అని చెప్పేసి గగను అనగానే ఇక భూమి అయితే అంతేనా, ఇంకేం చెప్పకూడదా అంటే అంతే, అవును అని మాత్రమే సమాధానం చెప్పాలి, కాదు లేదు అనే పదాలు అస్సలు వాడకూడదు అని చెప్పేసి గగన్ అనగానే సరే అయితే అడగండి, మీరు ప్రశ్నలు అడిగాక నేను సమాధానం చెప్పగానే మీరు ఇటు నుంచి ఇటే వెళ్ళిపోవాలి, మళ్ళీ నక్షత్ర దగ్గరికి వెళ్ళిపోకూడదు అని చెప్పేసి భూమి అంటుంది. వెళ్ళను అని చెప్తున్నాను కదా, నువ్వు నా ప్రశ్నలకు సమాధానం చెప్పు, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాను అని చెప్పేసి గగను ఇదిగో మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకో, నేను అడిగిన ప్రశ్నలకు అవును అని మాత్రమే సమాధానం చెప్పాలి అంటాడు. మా అమ్మ అంటే నీకు చాలా ఇష్టం అని చెప్పేసి గగను అడగగానే ఇక భూమి అయితే అవును అంటుంది. పూర్ణి అన్నా కూడా నీకు చాలా ఇష్టం అని చెప్పేసి గగన్ అడగగానే అవును అంటుంది. నీ నాట్యం అంటే నీకు చాలా ఇష్టం అని చెప్పేసి గగను అడగగానే ఇక భూమి అయితే అవును అంటుంది. అలా గగను ప్రశ్నలు అడుగుతూ నేనంటే కూడా నీకు చాలా ఇష్టం అని చెప్పి గగను అడగగానే ఇక భూమి అయితే నక్షత్ర ఎక్కడ వచ్చి గగన్ని తీసుకెళ్ళిపోతుందో అనే కంగారులో అవును అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక గగను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పేసి గగను అడగగానే ఇక భూమి అవును అని సమాధానం చెప్తుంది. ఇక దాంతో గగను సంతోషపడిపోతూ ఉంటే ఇక భూమి అయితే ఏమడిగారు మీరు ఇందాక అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పి అడిగాను, నువ్వు దానికి అవును అని సమాధానం చెప్పావు, ఇప్పుడు నాకు కావాల్సిన సమాధానం వచ్చింది, నీ మనసులో కూడా నా మీద ప్రేమ ఉంది కానీ చెప్పడానికే ఆలోచిస్తున్నావు అంతే కదా అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక భూమి అయితే లేదు లేదు, నేనేదో ఆలోచనలో ఉండి అలా సమాధానం చెప్పాను, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని మీకు ఇంకా చెప్పలేదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అదంతా కాదు భూమి, నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పు అన్నాను, నువ్వు చెప్పావు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని నేను అడిగాను, నువ్వేమో అవును అన్నావు, అంటే నీ మనసులో నా మీద ప్రేమ ఉన్నట్టే కదా అని చెప్పేసి గగను సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటే ఇక గగను కనిపించకపోవడంతో ఇక నక్షత్ర అయితే బావ ఎక్కడికి వెళ్ళాడు, బావని తీసుకొచ్చి బావని నేను ప్రేమిస్తున్నాను, నాకు పెళ్లి చేయండి అని డాడీ ముందు అడగాలి అనుకుంటే ఎక్కడా కనిపించట్లేదే అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగన్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఇంకా శరత్చంద్ర ఇద్దరు కూడా బర్త్డే పార్టీలో ఉన్న అందరినీ కూడా ఒక దగ్గరికి పిలిచి మీ అందరికీ మేము ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేయబోతున్నాం అని చెప్పేసి నక్షత్ర ఇలా రామ్మ అంటూ నక్షత్రని పక్కనే నిలబెట్టుకొని ఈ సంవత్సరం మా అమ్మాయి నక్షత్రకి మేము పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాము, మా వియ్యంకుల వారు కూడా ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మినిస్టర్ గారి అబ్బాయికి మా నక్షత్రకి పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్నాము, త్వరలోనే నిశ్చితార్థం కూడా జరుగుతుంది, దానికి మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మా అమ్మాయికి అబ్బాయికి ఆశీస్సులు ఇవ్వాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక మినిస్టర్ కూడా మీ ఇంటి అమ్మాయి మా ఇంటి కోడలు అవుతుంది అంటే అంతకంటే కావాల్సింది ఏముంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఈ మాట వినగానే ఇంట్లో అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఈ విషయం అర్జెంటుగా భూమికి చెప్పాలి, ఈ విషయం తెలిస్తే భూమి ఎంతగానో సంతోషపడిపోతుంది అని చెప్పి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే డాడీ ఏంటి నాకు ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు, నేను బావతో పెళ్లి చేయమని అడగాలి అనుకుంటే నాకంటే ముందు డాడీ నా పెళ్లి గురించి అనౌన్స్ చేశాడేంటి, ఈ విషయం డాడీకి వెంటనే చెప్పాలి అని చెప్పేసి ఇక నక్షత్ర డాడీ మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అపూర్వ వచ్చి బేబీ ఏదైనా సరే మనం తర్వాత మాట్లాడుకున్నాం, పార్టీ అయిపోయాక, ఇప్పుడంతా గెస్ట్లు ఉన్నారు కదా అని చెప్పేసి అంటుంది. ఇక గగన్ అయితే thank you భూమి, ఇన్ని రోజులకి నీ మనసులో మాట చెప్పేశావు, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి భూమిని హక్ చేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వచ్చి అమ్మ భూమి నీకు ఒక గుడ్ న్యూస్ అమ్మ, బావగారు నక్షత్ర పెళ్ళి అనౌన్స్ చేశారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఇక భూమి అయితే ఏంటి మామయ్య అంటే మినిస్టర్ గారి కొడుకుతో పెళ్ళి అనౌన్స్ చేశారమ్మా, ఇక నీకు గగన్కి మధ్యన ఎవరు రారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.